హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ILLALI Prapancham by Dhanashree. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఎవ్రీ సండే కాకపోయినా సరే అప్పుడప్పుడు సండేస్ వచ్చినప్పుడు ఎర్లీ మార్నింగ్ మేము బీచ్కి వెళ్తాం. మాది వైజాగ్ కదా, వైజాగ్ బీచ్ దగ్గరగా ఉంటుంది మాకు. సో బీచ్కి వెళ్ళిపోతాం అనమాట. అయితే ఈరోజు మేము బీచ్కి వెళ్ళడానికి ఒక కారణం ఉంది. ఏంటి అంటే వైజాగ్ బీచ్ రోడ్లో, ఆర్కే బీచ్ రోడ్లో సబ్మెరైన్ ఆపోజిట్ అక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టారండి. అంటే అది ఇంకా అవుతుంది, ఇంకా తయారు చేయలేదు, ఫుల్గా తయారు చేయలేదు. రెడీ అయిన తర్వాత అప్పుడు ఉంటుంది. అంటే అందరూ అది వాడటానికి, వెళ్ళడానికి, ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ఒకసారి చూద్దాము ఎలా ఉంటుంది అనేసి అలా ఒక లుక్ వేసేద్దాము అని వెళ్తున్నాము. అలాగే ఎర్లీ మార్నింగ్ బీచ్, సముద్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఎంత చూడ్డానికి సీనరీ అదంతా కూడా, అట్మాస్ఫియరు, ఆ సన్ రైజెస్, ముఖ్యంగా సన్ రైజెస్ అవన్నీ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వాటి కోసమే మేమైతే వెళ్తామన్నమాట. ఇంకొంచెం ముందుగా కూడా వెళ్ళిపోతాం, తెల్లవారుజామున ఒక్కొక్కసారి ఫైవ్ థర్టీ సిక్స్కి కూడా వెళ్ళిపోతాం. మేము వచ్చింది సిక్స్ థర్టీకి వచ్చేసాము. ఇంకా ఎవ్రీ సండే కూడా ఎప్పుడు ఏదో ఒక హడావిడి జరుగుతూనే ఉంటుందండి. ఏవో ర్యాలీస్ అని, మ్యారథాన్స్ అనేసి, లేదా హెల్త్ అవేర్నెస్ కోసం, క్యాన్సర్ అవేర్నెస్ కోసం రకరకాలుగా ఇంకా ఏమంటారు కంపెయిన్స్ పెడతారు. ఈ షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు ఫ్రీగా చేయటం ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. అలాగే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా మంచిగా చేస్తారంటే ఎలా అంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ లోపల వరకు అక్కడ ఎటువంటి వాహనాలని కూడా అలౌ చేయరు. అంటే బైక్స్, ఆటోలు, కార్లు ఇవేమీ అలౌ చేయరు. అందరూ కంపల్సరీ నడుచుకొని వెళ్ళాల్సిందే. బారిగేట్స్ పెట్టేస్తారనమాట వాకింగ్ ప్లేస్ అంతా కూడా. అంటే బీచ్ రోడ్ అంటే ఆర్కే బీచ్ ఎన్టీఆర్ స్టాట్యూ నుంచి ఎండింగ్ హుడా పార్క్ దగ్గర మనకి ఇది ఉంటుంది, వైఎస్ఆర్ స్టాట్యూ ఉంటుంది. అక్కడి వరకు కూడా బార్గేట్స్ పెట్టేసి జా వెహికల్స్ ఏమీ వెళ్ళనివ్వరు అనమాట. సో దాన్ని బట్టి బాగా మనకి వాకింగ్ చేయడానికి బాగుంటుంది. అలాగే హెల్త్కి సంబంధించిన విషయాలు అయితే బోల్డ్ ఉంటాయి అక్కడ జరుగుతుంటాయి. మనకి ఏమైనా తెలుసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే హెల్త్ కోసం ఎవరెవరు ఏమేమి చేస్తారో అన్నీ ఇక్కడ తెలుసుకోవచ్చు.
అలాగే ఇక్కడ లెమన్ గ్రాస్ జ్యూసు, ఇది వచ్చేసి గోధుమ గడ్డి జ్యూస్ అండి. గోధుమ గడ్డి జ్యూసు మనకి చేసిస్తారు. అలాగే గుమ్మడికాయలు అంటారు కదా, గుమ్మడికాయల జ్యూసులు ఇవన్నీ కూడా మనం ఇంట్లోని ఉదయాన్నే చేసుకోవాలి అంటే అదొక పనిలా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ బోల్డ్ అని పనులు ఉంటాయి కదా. సో చాలామంది వాకింగ్కి వచ్చిన వాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, లేదా ఆడవాళ్లే వైఫ్ అండ్ హస్బెండ్ వాకింగ్కి వచ్చేస్తే మనకి చేసి పెట్టిన వాళ్ళు ఎవరుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం వచ్చేసి ఇలాగా చాలా తక్కువ ప్రైజ్లోనే మనకు అమ్ముతున్నారనమాట. గుమ్మడికాయలు, గోధుమ గడ్డి జ్యూసులు అమ్ముతూ ఉంటున్నారు. ఇంకా రకరకాలండి, ఉడకబెట్టిన గుడ్లు, కొబ్బరి బండాలు, రాగి జావలు, రాగి ఇంకా సూప్స్, ఇంకా ఏమో చాలా రకాలు అమ్ముతున్నారు. ఈసారి డీటెయిల్డ్గా అవన్నీ ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను. సో అలాగా మాట్లాడుకుంటూ అవన్నీ చూసుకుంటూ ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇదిగోటండి, ఇదేనండి. ఇంకా నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. దూరం నుంచి అయితే ఇలా ఉంది. పైన వచ్చేసి సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు కదా, సో సన్ రైజెస్ వస్తున్నాయి. అలాగే ఎర్లీ మార్నింగ్ ఇలాగా బీచ్కి రావటం వల్ల మనకి విటమిన్ డి కూడా చాలా బాగా దొరుకుతుంది కదా. సో రోజుకి రావటం అవ్వదు ఎవరికి కూడా. అట్లీస్ట్ సండే మనకి అవైలబుల్గా ఉంది కాబట్టి సముద్రం, అట్లీస్ట్ సండే టైంలోనైనా ఉదయాన్నే వస్తే ఆ సూర్యుడిని వాడుకున్నట్టు ఉంటుంది అనేసి ఇలాగా వచ్చేస్తున్నాం అనమాట. నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే మాత్రం సూపర్గా నచ్చింది. అయ్యి ఎలా చేశారా ఏంటా అనేసి కూడా తీక్షణంగా పరీక్షించడానికి దగ్గరికి వెళ్ళాను. ఇంకా బోల్డ్ మంది జనాలండి. ఎర్లీ మార్నింగ్ ఇంతమంది ఉన్నారు అంటే ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయ్యేసరికి జనాలు పడిపోతారేమో ఆ బ్రిడ్జ్ మీద. ఇంకా దగ్గరికి వస్తున్నాను. ఇంకా ఇక్కడ మీకు ఇంకా డీటెయిల్గా అడ్రస్ కావాలంటే విక్టరీ అట్ సీ, మీకు అక్కడ వీడియోలో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, విక్టరీ అట్ సీ అని ఒక పెద్ద స్టాట్యూ ఉంటుంది. అక్కడ దాని ఎదురుగానే ఇది ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఇలాగా బాక్సుల్లో ఉన్నాయండి. వాటన్నిటిని లింకప్ చేస్తున్నారు. వాటికి లింకులు ఉన్నాయి. వాటన్నిటి లింకప్ చేసి ఒక ప్లాస్టిక్ స్క్రూ లాంటిది పెట్టి వాటన్నిటిని ఒక బ్రిడ్జ్లా తయారు చేశారనమాట. నాకైతే ఈ రాళ్ళు ఇవన్నీ చూడగానే మనకి శ్రీరాముడు సీతమ్మ కోసం లంకకి ఒక వారధి కట్టాడు కదా, బ్రిడ్జ్ వేశారు కదా, నాకు అలాగే అనిపించింది. సేమ్ ఇలాగే వాళ్ళు కూడా ఇలాగే చేసుంటారు కదా, అంటే తేలే రాళ్ళు వేసి వాళ్ళు చేశారు. ఇక్కడ మనం ప్లాస్టిక్ are fibre వాడుతున్నాం, ఫైబర్ అనుకుంటున్నాను ఇది. సో ఇవన్నీ వాడుతున్నారు అని అనిపించింది నాకు. నిజంగా ఆ థాటే వచ్చింది, శ్రీరాముడు నిర్మించిన ఆ వారధి అలా గుర్తొచ్చిందనమాట. ఇంకా సెల్ఫీస్కి వీడియోస్కి అయితే ఏం కొదవేం లేదు, బోల్డ్ మంది రకరకాలుగా పాపం తీసుకుంటున్నారు. కానీ వాచ్మెన్ అస్సలు ఒప్పుకోవట్లేదు, అస్సలు అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇంకెందుకు మనం దగ్గరికి వెళ్ళి ఆ బ్రిడ్జ్ మీద ఎక్కి వాళ్ళు వద్దు అంటే మనం వెనక్కి తిరిగి వచ్చేసి డిసప్పాయింట్ అవ్వడం ఎందుకు అనేసి ఏకంగా అసలు వెళ్ళడమే లేదు. జస్ట్ అలా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను అంతే. ఆ బ్రిడ్జ్ మీద కాల్ ఏం పెట్టట్లేదు. అక్కడ చూసారా ఆ అబ్బాయిని వెళ్ళిపోమంటున్నాడు. ఆ అబ్బాయి ఏదో పాపం ఏదో ఫోజులు ఇస్తున్నాడు కెమెరాకి, ఒప్పుకోవట్లేదు అసలు వాచ్మెన్. అలాగే ఉండాలండి, అలా ఉంటేనే కదా మిగతా వాళ్ళు కూడా ఎక్కరు. లేదనుకోండి ఒక్కొక్కరికి ఎక్స్క్యూజ్ చేసేస్తూ ఉంటే ఇంక మిగతా వాళ్ళందరినీ కూడా అందరూ కూడా ఎక్కేస్తారు, ఇబ్బంది పెట్టేస్తారు. ఇది ఇంకా నైంటీ పర్సెంట్ మాత్రమే పూర్తయిందండి. నైంటీ పర్సెంట్ పూర్తయింది, ఇంకా కొద్దిగా ఉంది. ఒక సైడ్ వేశారు బ్రిడ్జ్ చివరన, ఇంకా లెఫ్ట్ సైడ్ కొంచెం వేయాలనుకుంటా.
ఈ వైజాగ్లో ఎక్కడ మూడు గంటలకు వదిలాం, సాయంకాలం మూడు గంటలకు వదిలితే ఈరోజు మూడు గంటలకు.
నేను అక్కడ జస్ట్ ఒకసారి కూర్చొని అలా సెల్ఫీ వీడియో తీసుకున్నాను. నాకు ఈ బ్రిడ్జ్ ఎంత నచ్చిందో అక్కడ సన్స సన్ రైజ్ కూడా అంతే బాగా నచ్చిందండి. ఆ రైజెస్, ఆ కిరణాలు, సూర్యకిరణాలు సముద్రం మీద పడుతుంటే అబ్బా what a scenery అని అనిపించింది నిజంగాన. ఇంకా అలా చూస్తూ ఉన్నా ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. ఇంక వీటిని జాయింట్ చేసి లోపలికి తీసుకెళ్ళి అటాచ్ చేస్తారంట. ఇంకా కింద ముందరకు ఉంది, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. ఇదిగో ఈ లింకులు ఉన్నాయి కదా, ఈ ఇవన్నీ కలిపి ఆ లింకులు మధ్యలో ఒక ఆ తెల్లగా ఒక బటన్లా ఉంది కదా, అది పెట్టేస్తారనమాట. పెట్టేస్తే లింక్ అయిపోద్ది.
సో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే ఇలా ఉన్నది. ఇంక మేము చాలా టైం అక్కడ స్పెండ్ చేసేసి తర్వాత ఇంటికి వచ్చేసాము. ఖచ్చితంగా అది రెడీ అయితే మళ్ళీ ఇంకొకసారి నేను మన ఛానల్లో ఏదో ఒక టైంలో చెప్తానండి. ఒకవేళ మీకు తెలిస్తే, నాకన్నా ముందుగా మీకే తెలిస్తే ఖచ్చితంగా వెళ్ళండి, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. అది రెడీ అయితే ఖచ్చితంగా నేను చేస్తా, నేను పిల్లలు కూడా వెళ్ళి చేస్తాము. సో అప్పుడు మళ్ళీ ఇంకొక మంచి వీడియో వస్తుంది అనమాట. ఇంక వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. ఇక్కడ డాగే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది, చాలా క్యూట్గా ఉంది. సో వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. బాబాయ్ అండి.